వాళ్ళ అన్నయ్య అంట కదా, మీకు ఉద్యోగం లేదంట, ఉద్యోగం కోసం తిరుగుతున్నారంట, నా దగ్గర అకౌంటెంట్గా ఉద్యోగం ఉంది, చేస్తారా? నీ దగ్గర అకౌంటెంట్గానా అని చెప్పాను కానీ అవును నా దగ్గర అకౌంటెంట్గానే, నేను గుణ అని చెప్పనేసరికి నువ్వు గుణాయా, శివ నీ దగ్గరే కదా పనిచేస్తున్నాడు, నీతో గొడవైతేనే కదా బాలు శివని కొట్టాడు అని చెప్పనేసరికి అదంతా వదిలేయండి సార్, అదంతా ఏయో గొడవలు, అయినా మీకేంటి ఉద్యోగం కావాలి కదా, నెలకి 50,000 జీతం చేస్తారా నా దగ్గర అని చెప్పనేసరికి ఏం ఉద్యోగం అనగానే ఏముంది సార్, మీరు ఎప్పుడో 9-10ంటికి రావడం, కంప్యూటర్లో ఏయో కొన్ని నేమ్స్ ఎక్కించి ఆ అకౌంట్స్ అన్నీ చూడడం, మీకు ఏదైనా డౌట్ వస్తే శివ ఉన్నాడు కదా, శివాని అడగండి, అంతకుమించి డౌట్ వస్తే నన్ను అడగండి అని చెప్పనేసరికి సరేనని ఇంకా అక్కడ జాయిన్ అవుతాడు. జాయిన్ అయిన తర్వాత మీ తమ్ముడు బాలు అంటే మీకు ఇష్టమేనా అని చెప్పాను కానీ వాడు నేను అన్నాదమ్ముల్లా కాకుండా శత్రువుల్లా ఉంటాము అని చెప్పనేసరికి అంటే మీ తమ్ముణ్ణి దెబ్బతీయాలని మీరు చూస్తున్నట్టున్నారు అని చెప్పాను కానీ ఆ అవకాశం వస్తేనా ఖచ్చితంగా వాణ్ణి దెబ్బతీస్తాను, దొంగ దెబ్బతీసైనా సరే వాణ్ణి కొట్టాలని నాకు ఆశ ఉంది అని చెప్పనేసరికి అవునా సరైతే నాకు వాడి మీద కక్ష ఉంది, ఎందుకంటే నా ఫ్రెండ్ శివని కొట్టాడు కదా, వాడి మీద కక్ష తీర్చుకోవాలనుకుంటున్నాను అనగానే నాకు అవకాశం ఇవ్వండి, నేను వాడి మీద కక్ష తీర్చుకుంటాను అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి సరే మీకు ఏదైనా డబ్బులు అవసరమైతే అడగండి, ముందు ఈ 20,000 మీ దగ్గర పెట్టుకోండి, మీ ఖర్చులకి పనికొస్తాయి అంటూ ముందు తనని నమ్మించడం కోసం డబ్బులు ఎరవేస్తూ ఉంటాడు మనోజ్కైతే. మనోజ్కి డబ్బులు వస్తూ ఉంటే ఎందుకు వద్దంటాడు, అసలే డబ్బు పిచ్చి కదా మనోజ్కి, సో డబ్బులు తీసుకుంటాడు. మా తమ్ముణ్ణి ఎప్పుడు ఎలా దెబ్బ కొట్టాలనుకుంటున్నారు అని చెప్పనేసరికి చూద్దాం సార్, అవకాశం కోసం చూస్తున్నాం కదా, అవకాశం దొరకగానే మనం దెబ్బ కొడదాం, మీరు కంగారు పడకండి అని చెప్పనేసరికి కంగారు కాదు, వాణ్ణి ఎప్పుడెప్పుడు దెబ్బ కొడతానా అని ఆశపడుతున్నాను అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. సరే సార్ మీరు వర్క్ చేసుకోండి అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి సరేనని ఇంకా వాడు వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇంకా బాలుని దెబ్బ కొట్టాలి, బాలుని దెబ్బ కొట్టాలి అని అనుకుంటూ ఉండగానే ఈరోజు మీ తమ్ముణ్ణి కొట్టడానికి వెళ్దామనుకుంటున్నాం, మీరు వస్తారా అని చెప్పనేసరికి వస్తాను అని చెప్పాను కానీ వాడు నన్ను చూస్తాడు కదా అని చెప్పనేసరికి వాడు చూడకుండా మొహానికి మాస్క్ పెట్టుకోండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పాను కానీ సరేనని చెప్పి ఇంకా మాస్క్ పెట్టుకుని వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇక్కడ అందరూ కూడా బాలుని అటాక్ చేసేసరికి బాలును కొట్టడానికి ప్రయత్నిస్తారు. బాలును కొట్టడానికి ప్రయత్నించేసరికి అందరినీ కొడతాడు. కొట్టు కొట్టు కొట్టేసరికి మనోజ్ చివరగా వెళ్ళి కొట్టేసరికి మొహానికున్న మంకీ క్యాప్ కాస్త ఊడిపోతుంది. ఊడిపోవడంతో అందరినీ కొట్టి వాడిని కూడా కొట్టేసరికి ఈ వెనకాల నుంచి ఎవరో తల మీద బలంగా కొట్టడంతో కింద పడిపోతాడు. ఆ పడిపోతూ మనోజ్ను కాస్త చూసేస్తాడు బాలు అయితే. మనోజ్ కూడా టెన్షన్ పడిపోతాడు. వీడు నన్ను చూసేశాడు, నేను వీడిని కొట్టడానికి వచ్చానన్న విషయం వీడికి తెలిసిపోయింది అని టెన్షన్ పడుతూ ఉంటాడు మనోజ్ అయితే. ఇంకా అలా పడుతూ ఉండేసరికి ఇంకా బాలు అలా పడిపోయాడని ఎవరో చూసి హాస్పిటల్లో జాయిన్ చేసి ఇంకా అటుగా రాజేష్ నెంబరు చివరగా ఉంటే రాజేష్కి ఫోన్ చేసి చెప్తారు. రాజేష్ వాళ్ళు వెళ్ళేసరికి ఎవర్రా నిన్ను కొట్టారు అనగానే అదే ఎవరో కొట్టారులే అని చెప్పి వాళ్ళ అన్నయ్యే కొట్టాడంటే పరువు పోతుంది కదా, వాళ్ళ అన్నయ్య మీద కోపం పెంచుకుంటారు, ఇంట్లో వాడే కొట్టాడా అని వేరే రకంగా చూస్తారన్న ఉద్దేశంతో బాలు అయితే ఏం మాట్లాడు. ఇంకా ఇంటికి తీసుకొస్తారు. సరే అమ్మ మీనా వెళ్తాము అని చెప్పనేసరికి ఎవరండి మిమ్మల్ని కొట్టింది అని చెప్పనగానే నన్ను ఎవరో కొట్టారులే మీనా అని చెప్పనేసరికి లేదు, మిమ్మల్ని ఎవరు కొట్టారో మీకు బాగా తెలుసు, అందుకే మీరు లేదంటే మిమ్మల్ని కొట్టిన వాళ్ళని అంత ఈజీగా వదిలిపెట్టారు, ఎవరు కొట్టారు అని చెప్పనగానే ఎవరు కొట్టారా, ఎవరు కొట్టారని చెప్పమంటావు మీనా, నా అన్నే నన్ను దొంగచాటిగా దెబ్బ తీయాలని చూశాడని, ఆ గుణాతో కలిసి నన్ను చంపాలని చూశాడని నేను ఎలా చెప్పమంటావు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పనగానే నిజం మాట్లాడుతున్నాను నాన్న, నిజమేం మాట్లాడుతున్నాను. మనోజ్ వచ్చాడా ఇంటికి? వచ్చినా బయటికి తిరగడే, ఎందుకంటే వాడిని నేను చూసేశాను కదా, వాడు నేను కన్ను మూసే ముందు నా కళ్ళ ముందు ఉన్నది వాడే కదా, వాడిని నేను చూశాను కాబట్టి వాడు కంగారు పడిపోతూ ఏమోలో దాక్కుని ఉంటాడు అని చెప్పనేసరికి ఏంట్రా ఏంటి నువ్వనేది, వాడు నిన్ను కొట్టడానికి రావడం ఏంట్రా అనగానే ఏమో ఆ గుణాతో చేతులు కలిపినట్టున్నాడు నన్ను దొంగ దెబ్బ తీయడం కోసం, అందుకే ఆ గుణాగాడి మనుషులతో గుణాగాడితో వచ్చి నన్ను కొట్టి చంపాలని చూశాడు అని చెప్పనేసరికి ఇంకా ప్రభావతి కాస్త మాటలు వింటుంది. విన్న ప్రభావతి గదిలో ఉన్న మనోజ్ని ఆ చెంప ఈ చెంప వాయిగొడుతుంది. ఏంట్రా ఏంటి బాలుని చంపాలని చూసావా అని చెప్పనగానే అది అమ్మ అది అమ్మ అని చెప్పనేసరికి చెప్పరా, వాడు నీ తమ్ముడన్న విషయం మర్చిపోయావా అనగానే వాడిని నువ్వు కొడుకన్న విషయం మర్చిపోయావు కదమ్మా అనగానే వాడిని నేను కొడుకన్న విషయం మర్చిపోయినా వాడి ప్రాణాలు తీయాలని వాడికి ఏదో జరగాలని నేను ఎప్పుడూ కోరుకోలేదురా, వాడు చిన్నప్పుడేదో తప్పు చేశాడని అదే మనసులో పెట్టుకుని నేను వాడిని దూరం పెట్టాను, అంతే తప్ప వాడు నా కొడుకు కాదని ఎప్పుడూ అనుకోలేదే. అలా అనుకున్న దాన్నైతే వాడిని నేను చంపడానికి నాకు ఎంత టైం పడుతుందిరా, నేను వాడికి ఏం పెట్టినా ప్రేమగా పెట్టినా వాడు కడుపు నిండా తిని నా చేతుల్లోనే ప్రాణాలు వదులుతాడు, వాడికి నేనంటే అంత ఇష్టం, అలాంటిది వాడిని నువ్వు కొట్టి చంపాలని చూస్తావా, ఆ గుణగాడితో చేతులు కలిపి వాడి ప్రాణాలు తీయాలని చూస్తావా అంటూ చితక్ కొడుతుంది. ఇంకా ప్రభావతి అయితే, ఎందుకు ప్రభా వాణ్ణి కొడుతున్నావు? నీ బుద్ధులే వాడికొచ్చాయి. నువ్వైతే మనసులోనే కోపాన్ని దాచుకుంటావు, వాడైతే బయటికి చూపించాడు. అసలు బాలు ఏం తప్పు చేశాడనరా నిన్ను నువ్వు కొట్టి చంపేంత కోపం నీకు వాడి మీద కలుగుతుంది? ప్రతిసారి కూడా వాడు ఇంట్లోకి కావలసినవన్నీ ఇస్తున్నాడు. పెద్ద కొడుకుగా నువ్వేం బాధ్యత తీసుకున్నావురా? వాడే ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి ఇంట్లో కావాల్సినవన్నీ తీసుకుంటున్నాడు. చిన్నోడు ట్రైనింగ్ అంటూ ఆ హోటల్ మేనేజ్మెంట్లోనే ఉంటాడు కానీ ఒక్క రూపాయి ఇవ్వలేదు ఎప్పుడు. మరి నువ్వివ్వలేదు, ఇంట్లో ఎలా అందరూ కూడా భోజనాలు చేస్తున్నారు? నీ భార్య ఇచ్చినవా? నీ భార్య ఎంత ఇస్తుంది? ఎంత ఇస్తే మాత్రం ఇంట్లో గడిచిపోతుంది అనుకుంటున్నావు? ఏమ్మా రోహిణి, నువ్వెంత ఇస్తున్నావు? ఇంట్లో గడిచిపోయేంత ఇస్తున్నావా అని చెప్పాను కానీ లేదు మామయ్య అని చెప్పనేసరికి మరి ఎవరిస్తున్నారనుకుంటున్నావు? బాలుకొచ్చిన ప్రతి కష్టం ప్రతి రూపాయి అంతా ఇంట్లోకే ఖర్చు పెడతాడు. ఇంట్లోకి ఎవరెవరికి ఏం కావాలో అన్నీ వాడే తెచ్చి పెడతాడు. అలాంటి వాడినా నువ్వు చంపాలని చూసావు, అది ఆ గుణగాడితో కలిసి. వాడిని తమ్ముడన్న విషయం మర్చిపోయావా ఏంటి? నీ తర్వాత మీ అమ్మ కడుపులోనే పుట్టాడ్రా వాడు. వాడికి ఎప్పుడూ నువ్వు అన్యాయం చేస్తూనే ఉంటావా? వాడు ఏం తప్పు చేశాడనరా చిన్నప్పటి నుంచి వాడి మీద నువ్వు అంత కక్ష పెంచుకున్నావు? చిన్నప్పుడే చెయ్యని తప్పుకి శిక్ష అనుభవించేలా చేశావు. ఇప్పుడు మళ్ళీ వాడిని తప్పు దారిన తప్పుడు మనిషిలా క్రియేట్ చేసి వాడిని చంపేయాలని చూస్తావా? అసలు ఏమనుకుంటున్నావు మనోజ్? నువ్వు అసలు వాడి మీద అంత కక్ష పెంచుకోవడం ఏంటి? కక్ష పెంచుకుంటే వాడు నీ మీద పెంచుకోవాలి తప్ప నువ్వు వాడి మీద కాదు. వాడికే నువ్వు అన్యాయం చేసావా కానీ వాడు నీకు ఎప్పుడూ అన్యాయం చేయలేదు అంటూ మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నారండి అని చెప్పాను కానీ ఏమీ లేదు ప్రభా అని చెప్పి ఇంకా సత్యం కాస్త కిందకు వచ్చి బాధపడుతూ ఉంటాడు. బాధపడకండి అని చెప్పాను కానీ బాధపడకుండా ఎలా ఏం చేయమంటావు చెప్పు. ఒక కొడుకు మరొక కొడుకుని అంతం చేయడానికి చూస్తున్నాడని తెలిసి కూడా బాధపడొద్దంటావా? నా పెద్ద కొడుకు నా చిన్న కొడుకుని అంతం చేసి దూరం చేయాలని చూస్తున్నాడని తెలిసి కూడా బాధపడొద్దంటావా? చెప్పు ప్రభా, ఎందుకు బాధపడకూడదు నేను అంటూ సత్యం అనేసరికి అది కాదండి అని చెప్పాను కానీ పాపం బాలు ఎంత దెబ్బతో వచ్చాడు. ఆ దెబ్బ వాడికి గట్టిగా తగిలుంటే వాడి లేని లోటు ఈ ఇల్లు తీర్చగలదా? నీకు తెలీదా ప్రభా, ఇంట్లోకి ఎవరు డబ్బులు ఇస్తున్నారో, ఎవరి కష్టంతో మనమంతా భోజనం చేస్తున్నామో నీకు తెలీదా? తెలిసి ఎప్పుడు నువ్వు మనోజ్తో చెప్పలేదా? బాధ్యతగా ఉండమని చెప్పలేదా? వాడి జీవితాన్ని నాశనం చేయమని చెప్పావా ఏంటి? వాడు నీ కొడుకే ప్రభా, అది నువ్వు అర్థం చేసుకో. వాడు తెలిసి తప్పు చేయలేదు. అసలు ఆ మాటకొస్తే వాడు తప్పే చేయలేదు. కానీ నీ దగ్గర చెప్పొద్దన్నాడు కాబట్టి సైలెంట్ అయిపోయాను అంటూ సత్యం వెళ్ళిపోతాడు.
వాడు తప్పు చేశాడు కదా, తప్పు చేయలేదు అంటున్నారు. నువ్వు చేసిన తప్పుకి శిక్ష వాడనుభవించాడు అని అంటున్నారు. అసలు ఏంటిదంతా అని ప్రభావతి ఆలోచించడం మొదలు పెడుతుంది. మరి అలా ఆలోచించిన ప్రభావతి తన పెద్ద కొడుకు విషయంలో తప్పు చేసింది మనోజ్ అన్న విషయం ఎప్పుడు తెలుసుకుంటుంది? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.